ఈ నెలాఖరు లోపల ఈ నెలాఖరు లోపల తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మీరు ఇచ్చిన మాట ప్రకారం రుణ విముక్తులు చేసి ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ నెలాఖరికి బీజేపీ నాయకుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మా అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల ముప్పై ముప్పై ఒకటి తారీఖు లోపల మీరు చేయకుంటే ఈ నెలాఖరులో ఈ రాష్ట్ర బీజేపీ నాయకుడిగా నేను నిరవధిక నిరాహార దీక్షను హైదరాబాద్లో చేపట్టబోతున్నానని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని, ఈ తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ రైతాంగానికి అండగా ఉండి వారందరి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటుందని, వారి పక్షాన పోరాటం చేస్తుందని, వారందరికీ అండగా నిలుస్తామని భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. Thank you. మరి రుణమాఫీ జరిగిందని చెప్పి ప్రలోభాలు మరి ప్రగల్భాలు చెప్పేటువంటి ముఖ్యమంత్రి గారు మిగిలిన రైతులకు మోసం చేయడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మీరిచ్చిన హామీ మేరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతుకు రుణమాఫీ జరగాలని, తెలంగాణ రాష్ట్రంలో మీరిచ్చిన హామీ ప్రకారం ప్రతి రైతు సన్నకారు చిన్నకారు రైతులతోటి ప్రతి ఒక్క రైతు రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరిగి ప్రతి రైతుకి న్యాయం జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఎంతమంది రుణాలు తీసుకున్నారు, ఎంతమందికి మీరు రుణమాఫీ చేశారు, మిగిలిన వారు ఎంతమంది రుణమాఫీ కాకుండా మిగిలిపోయినారో దాని మీద శ్వేతపత్రం విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఎప్పటి లోపల మిగిలిన వారందరికీ కూడా రుణమాఫీ చేస్తారో చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఈ రకంగా తెలంగాణ రైతాంగాన్ని మోసం చేసి తెలంగాణ రైతాంగంలో కొంతమందికి మాత్రమే మరి రుణమాఫీ చేసి రాష్ట్రం మొత్తం రుణమాఫీ చేశామని ఇప్పుడు జరగబోయేటువంటి రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచార అస్త్రంగా మార్చుకునే ప్రయత్నం చేస్తే అది తప్పు అని చెప్పి తెలంగాణ రైతాంగం మేము ఆ రాష్ట్రాలకు వచ్చి ప్రచారం చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు కేవలం ఇది ఈ రుణమాఫీని ఒక డ్రామాగా, ఈ రుణమాఫీని ఒక హై డ్రామాగా చేసుకొని ఈ ప్రాంతంలో రుణమాఫీ చేసినట్టుగా ఇతర రాష్ట్రంలో కూడా చేస్తామని ప్రగల్భాలు పలకడానికి ఈ అస్త్రంగా ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈ ప్రాంతంలో రుణమాఫీ జరగాలంటే ఇక్కడ ఇంకా ముప్పై ఎనిమిది లక్షల మంది రైతాంగం రుణ విముక్తులు కాకుండా ఈ ముప్పై ఎనిమిది లక్షల మంది రైతులు రుణ రుణమాఫీ జరగకుండా ఇబ్బంది పడుతున్న వారందరికీ కూడా రుణమాఫీ జరగాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, అదే రకంగా మీలో ఉన్నటువంటి సహచర మంత్రులే చెప్తా ఉన్నారు. సహచర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, సగం మందికి మాత్రమే మరి రుణమాఫీ జరిగిందని చెప్పి. అదే మాదిరిగా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయలు అవసరం ఉన్నది రుణమాఫీకని. అంటే మీ సహచర మంత్రులే ఒకవైపు రుణమాఫీ జరగలేదని, ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయలు అవసరమని, ఇంకా సగం మందికి రుణమాఫీ జరగలేదని మీ సహచర మంత్రులు చెప్తా ఉంటే, ఇంకా మీరు ఒకవైపు రుణమాఫీ జరిగిందని అబద్ధం చెప్పడం, మీరు ఏ దేవుళ్ళ మీద అయితే ఒట్టు పెట్టారో ఆ దేవుళ్ళను కూడా మీరు మోసం చేసినట్టుగానే మేము భావిస్తున్నాం. మీరు దయచేసి ఏ దేవుళ్ళనైతే మీరు ఒట్టు పెట్టారో ఆ దేవుళ్ళ గుళ్ళకు మరి ఈ రాష్ట్రానికి అరిష్టం జరగకుండా మీరు అబద్ధం ఆడినందుకు, దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి అబద్ధం ఆడినందుకు అని ఈ రాష్ట్రానికి అరిష్టం జరగకుండా ఆ దేవుళ్ళను మేము మొక్కుతాం. మీరు దయచేసి ఇచ్చిన హామీ మేరకు రైతాంగానికి న్యాయం చేయండి. ఇచ్చిన హామీ మేరకు రైతాంగానికి ఈ లోన్ విముక్తిని, మరి రుణ విముక్తిని చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
సార్ నిరా.